నమస్కారం. Vertex Panacheలో జరుపుకున్న Srinivasa Kalyanam మూడవ ఎపిసోడ్ ఇవాళ చూసేద్దాం.
సేనానాథాయ విద్మహే విశ్వక్సేనాయ ధీమహి.
ప్రచోదయాత్.
మాయావాహనాది త్రయోదశోపచార పూజయా
వరదో భవతు.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న
తాని ప్రథమాన్యాసన్
తేహనాకం మహిమానః
యత్ర
యత్ర పూర్వే
సజంతే.
పూర్వే సాధ్యాः సంతి దేవాः.
సాధ్యాः సంతి దేవాః.
సూత్రవతీచయా సహితం శ్రీ విశ్వక్సేన మిధాసుమిధాస్థానం ప్రవేశయామి.
శోభనార్థం
తం క్షేమాయ పునరాగమనాయ చ
అథ పుణ్యాహం పంచావరాన్ శ్రోత్రియానాహూయ ఆచార్యః కరకం ధారాసుచ్యద్భిరాపూర్య
అభిపూజయతి. ఓం ధారాసు సప్తసు సమానశేషు సరత్సరిత్సు పరిపూరితేషు.
అపోభిగృహ్ణన్ ప్రతిపాదయిష్యే గృణామి దత్తాకుం శుచిరకుం సుశర్మా.
ఓం ఇదమాప శివా శివతమా శాంతా శాంతతమా శుభా శుభతమా పూతా పూతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృతా అమృతరసాః.
శుభతమా పూతా పూతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృత అమృతరసా.
పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః.
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం.
విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయిన.
బ్రహ్మణా సమృతం యచ్చ మంత్రపోతం శుభావహం.
బ్రహ్మణా సమృతం యచ్చ మంత్రభూతం శుభావహం.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ.
భాగీరథీతి విఖ్యాతాः పంచగంగాः ప్రకీర్తితాः.
భాగీరథేతి విఖ్యాతా
కూర్చాగ్ర రాక్షసాన్ ఛింది ఏతత్కర్మ విఘాతినః.
తామర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు.
తామర్పయామి కుంభేస్మిన్ సాఫల్యం కురు కర్మసు.
వృక్షరాజసముద్భూత శాఖాయాః పల్లవత్వజః.
పుష్పాన్ కుంభేభ్యర్పయామి సర్వదోషాపనత్తయే.
యుష్మాన్ కుంభే హ్యర్పయామి సర్వదోషాపనత్తయే.
నారికేల సముద్భూత త్రినేత్ర హరసమ్మత.
శిఖయా దురితం సర్వం పాపం పీడాంచ మేనుధా.
దురితం సర్వం పాపం పీడాంచ మేనుదా.
రత్నాని దాశుషీ స్వాది సవితా భగః.
కుంభాగం చిత్రమీమహే.
కుంభాగం చిత్రమీమహే.
తస్మిన్ పుష్పగంధతులస్యక్షతాని నిక్షిప్య
ఆధారే పృథివీమావాహయామి.
పార్శ్వయోః అగ్నిమావాహయామి.
కంఠే అపమావాహయామి.
కుక్షౌ ఆకాశమావాహయామి. ముఖే వాయుమావాహయామి.
వాయుమావాహయామి.
జలే ఓం సర్వతీర్థజలమావాహయామి. ఓం ఏతే శతం వరుణయే సహస్రం యజ్ఞయాః పాశావతతాః పురుత్రా.
తేభ్యో నేంద్రస్య విదోత విష్ణుర్విశ్వే దేవామంచంతు మరుతస్వస్య.
తేభ్యో ఇంద్రస్య విదోత విష్ణుర్విశ్వే దేవామంచంతు మరుతస్య.
అస్మిన్ కుంభే ఓం వరుణమావాహయామి.
ఓం ప్రచేతసమావాహయామి.
ఓం
ప్రచేతసమావాహయామి.
ఓం వాచస్పతిమావాహయామి.
రక్తాంబరధరమావాహయామి.
జాతస్పతిమావాహయామి.
గంగాది సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
ఇదమాసనం పాద్యం సమర్పయామి.
వరుణాయ నమః. వరుణాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
వరుణాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమన్యం సమర్పయామి.
వరుణాయ నమః.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
వరుణాయ నమః.
ప్లోతవస్త్రోత్తరీయాభరణార్థం పుణ్యపుష్పాన్ని సమర్పయామి.
ఓం వరుణాయ నమః.
ఓం ప్రచేతసే నమః.
ఓం రక్తాంబరధరాయ
ఓం
ఓం
నమః.
యాజస్పతయే నమః.
యాజస్పతయే నమః.
గంగాది సర్వతీర్థజలాయ వరుణాయ నమః.
పుణ్యపుష్పాన్ని సమర్పయామి.
వరుణాయ నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
వరుణాయ నమః.
పరిమళ ధూపమాగ్రాపయామి.
వరుణాయ నమః.
పక్షదీపం దర్శయామి.
ప్రత్యక్షదీపం దర్శయామి.
వరుణాయ నమః.
అర్ఘ్యం నివేదయామి.
వరుణాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వరుణాయ నమః.
ఫలోపహారాన్ని నివేదయామి.
పానీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం సమర్పయామి.
నీరాజనం దర్శయామి.
గట్టిమేళం. ఓం సుధీశ్వరాయ విద్మహే పాశహస్తాయ ధీమహి
తన్నో వరుణ ప్రచోదయాత్.
తన్నో వరుణ ప్రచోదయాత్.
నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. సర్వోపచారాన్ సమర్పయామి.
ఉపచారాన్ సమర్పయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఓం భూః బ్రహ్మ భూర్భువస్సువరోం బ్రహ్మ భూర్భువస్సువరోం బ్రహ్మ భూర్భువస్సువరోం. అద్య మయా పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీమదఖిలలోక ఆశ్చర్యకర సౌందర్యలీలా విలాస విభ్రమావిర్భావ హేతుర్భూత దివ్యమంగళ విగ్రహస్య నిగ నిగాయమాన దివ్య కపోల మండలస్య అత్యంత మనోహర మధురస్వరగాత్రస్య శ్రీ భూనీలా సమేతస్య శ్రీ వెంకటాచల నివాసినః శ్రీ శ్రీనివాస స్వామినః ప్రీత్యర్థం స్వామినః అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ దివసే ఏతద్యజమానానాం ఏతద్భక్తజనానాం సంకల్పిత శ్రీ శ్రీనివాస స్వామినః దివ్య లీలా కళ్యాణ వైవాహిక మహోత్సవాఖ్యం చ కర్మణి అస్మిన్ శ్రీనివాస మహామంత్రపీఠే ఉపస్థితానాం సర్వేషాం యజమానానాం భక్తజనానాం భాగవతానాం ఆచార్యాదీనాం ఋత్విక్వర్గాణాం సర్వేషాం ధనదాతॄణాం ద్రవ్యదాతॄణాం కార్యకర్తॄణాం గాయకానాం నృత్యకానాం సర్వేషాం భక్తజనానాం భగవదనుగ్రహ కృపాకటాక్షబలసిద్ధ్యర్థం ఉన్నతోన్నత ధర్మకర్మ అనుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం సనాతన ఆర్ష ధర్మ రక్షణార్థం శ్రీమద్వైఖానస భగవత్శాస్త్రోక్త మార్గేణ అస్మిన్ లీలా కళ్యాణ వైవాహిక మహోత్సవ అంగం క్రియమాణ సకల కర్మసు న్యూన అతిరిక్త దోష నివృత్తి ద్వారా ఏతత్ కర్మ సుసాఫల్యతా సిద్ధ్యర్థం భవద్భిః అనుజ్ఞాతః సుపుణ్యాహం కరోమి.
పురుష్వ
కురుష్వ
స్వస్తి సుప్రోక్షితం ప్రజాపతిః ప్రియతా.
అస్తు ప్రియతాం ప్రజాపతిః.
ఓం శామ్యంతు ఘోరాణి
ఓం శాంత్యంతు
శామ్యంతు పాపాని శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతు ఈతయః వర్ధంతాం శుభాని శామ్యంతు ఘోరాణి
శామ్యంతు పాపాని
శాంత్యంతు
శామ్యంతు ఈతయః
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతు ఘోరాణి శామ్యంతు ఈతయః
శామ్యంతు పాపాని శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
శామ్యంతు ఘోరాణి శామ్యంతు పాపాని శామ్యంతు ఈతయః.
శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని.
ఓం అతో దేవా అవంతు నాయతో విష్ణుర్విచక్రమే ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదధే పదం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యః
పృథివ్యా సప్తధామభిः సమోఢమస్య భాగం సురే
ధర్మాని ధారయన్
ధర్మాణి ధారయన్
విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసి
ఇంద్రస్య యుజ్యస్సఖా
ఇంద్రస్య యుజ్యుస్సఖా
తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః
పృథివీవ చక్షురాతతం
దేవచక్షురాతతం
తద్విప్రాసో విపన్యవో జాగ్రువాకం సస్యమింధతి
విష్ణోర్యత్పరమం పదం
విష్ణోర్యత్పరమం పదం
సత్వా సిద్ధ్యామిషా ప్రజామాయుర్ధనం చ
బృహస్పతి ప్రసోదో యజమాన ఇహ మారిషతు
బృహస్పతి ప్రసూతో యజమాన ఇహ మారిషతో
శుచీవో హవ్యామృతः శుచీనాకుం శుచిగుం హినాం యద్ధరకుం శుచిభ్యः.
సత్యమృతసాప ఆయన్సు జన్మానస్తు జయ
సత్యమృపసాప ఆగచ్చతి జన్మానస్య యః
ఓం
పావకా
పావకా
ద్రవినోదా ద్రవిణసస్తురస్య ద్రవినోదాः సనరస్య ప్రియం సత్.
ద్రవిణోధా వీరవతే మిషన్నో వినోధారాసతే దీర్ఘమాయుః
వినోద వీరవతే మిషన్ నోత్ర వినోదారాసతే దీర్ఘమాయుః.
సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాత్తాత్ సవితా ధరాత్తాత్.
సవితానः సర్వదా ఆగం సవితానో రాసతాం
సవితానः సవతు సర్వదా ఆజం సవితానో రాసతాం దీర్ఘమాయుః.
నవో నవో భవతి జాయమానోऽह्నాం కీదృశసామేత్యగ్రే.
భాగం దేవేభ్యో విదధాత్యాయం చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
భాగం దేవేభ్యో విదదాత్యాయం చంద్రమా ఆశ్చరతి దీర్ఘమాయుః.
విద్యున్నయా పతంతి చ విద్యోద్భరంతి మే అప్యాకామ్యాని.
జనిష్టో అపోనర్యస్యాద ప్రోర్వశీ స్థిరతి దీర్ఘమాయుః.
జనిష్టో అపోనర్యస్య ఆతః ప్రోర్వశేశ్చరతి దీర్ఘమాయుః.
శతం హి ఏవ శరదో వర్ధమానः శతం హి ఏమంతాన్ శతమవసంతాన్.
శతమింద్రాగ్నే సవితా బృహస్పతిశతాయుషాः విషేమం పునర్దుః.
రాజ్ఞి సవితా బృహస్పతి శతాయుషాః విషేమం పునర్దుః.
అష్టౌ దేవావసవः సౌమ్యా షష్టిస్రో దేవీరతరాः సవిష్ఠాः.
యజ్ఞం పాత్రస పురస్తాత్ సంవత్సరేణ ముపదగ్రస్వస్తి.
యజ్ఞం పాత్రస పరస్తాత్ సంవత్సరేణ మృదగ్స్వస్తి.
హిరణ్యరూపస్స హిరణ్యసందృగపాం నపాత్సీతు హిరణ్యవర్ణः.
హిరణ్మయాత్ పర్యోనే నిషద్యా ఆశ్రిత్యుదాదత్యన్యమస్మై.
హిరణ్యాత్పరయోనే ఋషత్యా హిరణ్యరాజరత్యన్నమస్మై.
రథ్యామస్వామం సనయామవాజమానో మంత్రం సరథేహోపయాతం.
సోమభక్తం మదుగోష్వంతరా భూతాంశో అశ్వినోః కామోప్రా.
విషారపక్వం మదగోశ్వంతరాభూతాంశో అశ్వినోః కామప్రా
ఆహార్షంత్వా విదంత్వా పునరాగాః పునర్నవా.
సర్వాంగ సర్వం తే చక్షుః సర్వమాయుష్యతే విదం.
సర్వాంగ సర్వం తేజక్ష సర్వమాయుష్యతే విదం.
అర్యమనం బృహస్పతిమింద్రం దానాయ చోదయా.
వాచం విష్ణుకం సరస్వతీకం సవితార్చ వాజినం.
వాచం విష్ణుకం సరస్వతీకం సవితారిచ్చవాదినం
సోమకం రాజానం వరుణమగ్నిమన్వారభామహే.
ఆదిత్యాన్ విష్ణుకం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
ఆదిత్యాన్ విష్ణుకం సూర్యం బ్రహ్మాణం చ బృహస్పతిం.
ఇంద్రా వరుణా సోమర సమతృప్తం రాయస్పోషం యజమానేషు ధత్తం.
ప్రజాం పుష్టిం భూతమస్మాసు దత్తం దీర్ఘాయుత్వాయ ప్రతిరన్న ఆయుః.
ప్రజామష్టిం భూతమస్మాసు దత్తం దీర్ఘాయుత్వాయ ప్రతిరన్న ఆయుః.
శ్రియే ధాతశ్రియ ఆనిర్యాయ శ్రియం వయోజరితృభ్యో దధాతి.
శ్రియం వసానాం దత్తమా ఆయుం భవంతి సత్యా
శ్రియం ఆయం భవంతి సత్యా సవిదామితత్రౌ.
యా గుంగూర్యాసినీ వాలి యా రాగా యా సరస్వతీ.
సవిదామితత్రౌ.
ఇంద్రాణీమ పవోదయే వరుణానీం స్వస్తయే.
ఇంద్రాణీమః పౌతయే వరుణానేం స్వస్తయే.
యస్మా హృదా కీరిణామన్యమానో మర్త్యం మర్త్యో చోహవీమి.
జాతవేదో యశో అస్మాసు దేవ ప్రజాభిజ్ఞ ప్రదత్తమస్య.
జాతవేదో ఇషో అస్మాసు దేహ ప్రజాభిరజ్ఞామృతత్వమస్య.
యస్మై త్వగం సుకృతే జాతవేద ఉలోకమగ్నే కృణవస్యో నమ.
అశ్వినకం సపత్రిణం వేణువంతం గోమంతకం ప్రజిమ్మసతే స్వస్తి.
అశ్వినాగం సపుత్రిణం వీరవంతం గోమంతకం ప్రైమ్రసదే స్వస్తి.
నర్య ప్రజాం మే గోపాయామృతత్వాయ జీవసే.
జాతాంచ నిశ్యమానాంచామృతే సత్యే ప్రతిష్ఠితా.
జాతాంతరిష్యమాణాం చామృతే సత్యే ప్రతిష్ఠితా.
సుత్రామాణం పృథివీం ధ్యామనే హసగుం సుశర్మాణమతిథిగుం సుప్రణీతిం.
దేవేన్నామకస్వరిత్రామనాగమస్రవంతి వారుహేమా స్వస్తయే.
దేవేన్నామగ్రస్వరిత్రామణాగసహస్రవంతి మారుహేమా స్వస్తయే.
శతాయుధాయ శతవీర్యాయ శతోతయేభిమాదిశాహే.
శతమింద్రో నశ్రుతోజేతానిందో నేషదురితాని విశ్వా.
శతయో నశరదో అసీతానింద్రో నేషదురితాని విశ్వా.
దక్షిణావతామితి మానచిత్రా దక్షిణావతాం దివి సూర్యా సహ.
దక్షిణావంతో అమృతం జంతే దక్షిణావంత ప్రతిరన్న ఆయుః.
దక్షిణావంతో అమృతం భరంతే దక్షిణావంత ప్రతిరన్న ఆయుః.
భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः.
శ్రేయాంగై సృష్టివాకం సస్తనో పురుషే పదేవహితం యదాయుః.
శ్రేయాంగైస్తుష్టవాగం సస్తనో వర్విషేమదేవహితం యదాయుః.
శతమిన్న శరదోంతి దేవా యత్ర నశ్చక్రాదరథం తనూనా.
పుత్రాసో యత్ర పితరో భవంతి మానో మధ్యారీరిషతాయుర్భంతోః.
పుత్రాసో యత్ర పితరో భవంతి మానో మధ్యారీరిషదాయుర్భంతోః.
అతిథిర్ద్యౌరతిథిరంతరిక్షమతిథిర్మాతా స పితా స పుత్రః.
విశ్వే దేవాదితిః పంచజనాదితిర్జాతమే దర్శనిత్వం.
విశ్వే దేవా అతిథిః పంచజనా అతిథిర్జాతమతిథిర్జనిత్వం.
యత్పుణ్యం నక్షత్రం తద్వత్కుర్వీతోపవ్యుషం.
యదా వై
యదా వై
అధ
సూర్యముదేతి
సూర్యముదేతి
నక్షత్రం నైతి
యావదత్ర సూర్యో గచ్చేత్
సూర్యో గచ్చేత్
యత్ర జఘన్యం పశ్యేత్.
తావద్గుర్వేదైకారీ స్యాద్.
తావద్గుర్విదత్కారీ స్యాత్.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తిన పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
స్వస్తి నో
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
వృద్ధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య
సత్యం దేవం మిత్రధేయన్నో అస్తు.
మిత్రం దేవం మిత్రజయన్నో అస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః
శతం జీవేమ శతసవీరాः
జీవేమ శరదస్తవీరాः
త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని
త్రీణి ఛందాగం త్రీణి సవనాని
త్రీణి త్రీణి సవనాని
త్రయ ఇమే లోకాః.
వక్ష్యామేవ తద్వీర్య येषु లోకేషు ప్రతిష్టతి.
ఏషు లోకేషు ప్రతిష్టతి.
ఓం భూః ఓం భువః.
ఓం సుమః ఓం మహః ఓం జనః ఓం
ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
ధియో యో నః ప్రచోదయాత్.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
అద్య మయా పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం సుపతిదో అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపదేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అగణితానేక దివ్యావతారస్య అఖిలహేయ ప్రత్యనేక కళ్యాణ గుణాకరస్య వాప్త సమస్తకామస్య నిఖిల జగదుద్భవస్థితి సంహారకారకస్య సర్వజ్ఞస్య సర్వశక్తేః సర్వనియామకస్య సకల మునిజన హృదయారవంద నివాసరసికస్య అస్మిన్ ఏతద్ వైవాహిక మహోత్సవే అవతీర్ణస్య శ్రీ శ్రీనివాస మహామంత్రపీఠే నిత్యం అర్చితస్య ఏతద్ భక్తజన రక్షణార్థం వివిధ యుగేషు ధర్మ సంస్థాపనార్థం సత్యరక్షణార్థం వివిధ అవతారేషు మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ కల్కి ఇత్యాది అనేక అవతారధారకస్య కలౌ శ్రీ వెంకటనాయకస్య శ్రీమద్వైఖానస ప్రశంస్యమాన పంచవిధ వ్యూహాత్మకస్య ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేర విశిష్టస్య విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ అనిరుద్ధ భేద వ్యవస్థితస్య శ్రీ శ్రీనివాసస్య అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం స్వామినః అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధి ద్వారా అస్మిన్ ఏతత్ కళ్యాణోత్సవే సంకల్పిత సర్వేషాం ధనధాతॄణాం కార్యకర్తॄణాం యజమానానాం భక్తజనానాం సహకుటుంబానాం ఏతత్ భగవదనుగ్రహ సిద్ధ్యర్థం ఉన్నతోన్నత ధర్మ కర్మ అనుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం సనాతన ఆర్ష ధర్మ రక్షణార్థం ఉన్నతోన్నత కళ్యాణ యోగ్యతా సిద్ధ్యర్థం శుభ పరంపరా సిద్ధ్యర్థం సమస్త భగవదనుగ్రహ సిద్ధ్యర్థం అస్మిన్ దివసే శ్రీ శ్రీనివాస స్వామినః లీలా కళ్యాణ వైవాహికోత్సవం కర్మ కరిష్యమానః అత్ర స్థల శుద్ధ్యర్థం అత్ర సర్వత్ర ప్రోక్షణార్థం ఏతత్ భాండ శుద్ధ్యర్థం అస్మిన్ ఏతత్ కళ్యాణోత్సవ పరిపూర్ణ సాఫల్యతా సిద్ధ్యర్థం ఏతత్ పుణ్యాహ కర్మణి ఓం పుణ్యాహం భవంతో ఓ బ్రువంతు.
పుణ్యాహం కర్మణోస్తు.
పుణ్యాహం కర్మణోస్తు.
ఓం పుణ్యాహం స్వస్తిం భవంతో ఓ బ్రువంతు.
కర్మణే స్వస్తి.
స్వస్తి
పూర్వోక్త సంకల్పిత దేవయజన కర్మణి ఓం పుణ్యాహం వృద్ధిం భవంతో ఓ బ్రువంతు.
కర్మరుధ్యత
ప్రవృద్ధ్యత
వృద్ధిః సమృద్ధిః పుణ్యాహం సమృద్ధిః ఆపోహిష్టామయో
సమృద్ధిః పుణ్యాహం సమృద్ధిః ఆపో ఇష్టామయో
ఇష్టామయో భవస్థాన ఊర్ధ్వే దధాతన.
భువస్థాన ఊర్జే మేళం
హిరణాయ చక్షసే
యోవశివతమోరసస్తస్య భాజేతేన
యోవశ్యవతమోర్హస్తస్య భాజేతే హనః
ఉషతీరివ మాతరః
ఉషతీరివ మాతరः.
తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వథ
ఆపో జనయతాజనः.
ఆపో జనయతా జనః
హిరణ్యవర్ణాः సుజయः పావకా యాసు జాతః కశ్యపో యాస్వింద్రः
అగ్నేయా గర్భం దురే విరూపాస్తాన ఆపశ్యగ్గుష్యో నాభవంతు.
అగ్నేయా గర్భం దదురే విరూపాస్తాన ఆపశ్యగ్గుహ్యో నాభవంతు.
యా సాకుం రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతేవ పశ్యన్ జనానాం
మోదస్య దస్యో యా పావకాస్తాన ఆపశ్యగ్గుష్యో నాభవంతు.
మదస్య తస్య చ यो याः పావకాస్తాన ఆపశ్య గుహ్యో నాభవంతు.
గాథాన్ దేవాదివ కృణ్వంతి భక్షణ్యా అంతరిక్షే బహుధా భవంతి.
యా పృథివీం పయసోన్వంతు శుక్రాస్తాన ఆపశ్యగ్గుష్యో నాభవంతు.
పృథివీం పయసోన్వంతు శుక్రాస్తాన ఆపశ్య గుహ్యో నాభవంతు.
శివేన మా చక్షుషా పశ్యతా పశ్యవయా తనువోపస్పృశ తద్వయం మే.
సర్వాగం అగ్నేకం రప్సేతో హువే వో మయి వచ్చో ఫలమో జోనిదత్త.
సర్వాగం అగ్నేగం రప్సోదో హువే వో మయి వత్సో బలమోజోన్ సత్తా.
యతతః సంప్రయతీరః వరదతాహతి
తస్మాదానద్యో నామ సదా వో నామాని సింధవः.
తస్మాదానద్యో నామ సదా వో నామాని సింధవः.
యత్ప్రేషితా వరుణేన తా శ్రీభగం సమవల్కత.
తథా ఆప్నోతింద్రో భోగితీస్తస్మాదాపో అనుస్తన.
అపగామగ్స్యందమానా అవీవరతవోహికమో
ఇంద్రో పశ్యతిర్దేవేస్తస్మాద్వాన్ నామ వోహికం.
ఇంద్రోపశ్చిత్తిభృధేవేస్తస్మాత్ వార్నామ వోహితम्.
ఏకో దేవోప్యతిష్టత్స్యందమానా యథా వసము.
ఉదానుశర్మహేరితస్మాదతకముచ్యతే.
ఉదానుశర్మహీరిస్తస్మాత్కముచ్యతే.
ఆపో భద్రాఘృతమిదాప ఆసురగ్ని సోమో బిభ్రత్యాప ఇత్తాః.
ఊర్జోనసోమతపచామరంగమ ఆమా ప్రాణేన సహ వర్చసాగన్న.
శ్రీగురోర్సోముదపచామరంగమ ఆమా ప్రాణేన సహ వర్చసాగన్న.
ఆదిపశ్యామ్యుత వా శృణోమ్యామా ఘోషో గచ్చతి వాన్నాసా.
అన్యే వేదానో అమృతస్య దర్హి హిరణ్యవర్ణ అద్రవం యదావహ.
అన్యే వేదానో అమృతస్య దర్హి హిరణ్యవర్ణాద్రవం యదావహ.
ఆపోహిష్ఠామయో భవస్థాన ఊర్జే దధాతన.
మహేరణాయ చక్షసే
మహేరణాయ చక్షసే
యోగశివతమోరసస్తస్య భాజేతే హనః.
ఉషతీరివ మాతరः.
ఉషతీరివ మాతరः.
తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్వథా.
ఆపో జనిగదాతనः.
ఆపో జనగదాసనः.
దివిశ్రయస్వాంతరిక్షే తస్మ పృథివ్యా సంభవ బ్రహ్మవర్చసమసి బ్రహ్మవర్చసాయత్వా.
పవమానస్య వర్చనः.
పవమానస్య వర్చనः.
పవిత్రేణ విచర్షణిః
యః పోతాసవనాజమా
యః పోతాసమునాదుమా పునంతు
పునంతు మా దేవజనాః
పునంతు మనవోధియా.
మనబోధయా.
పునంతు విశ్వ ఆయవః.
జాతవేదः పవిత్రవద్
జాతవేదः పవిత్రవత్ శుక్రేణ
పవిత్రేణ పునాహిమా.
శుక్రేణ సేవదీద్యత్.
దేవతేద్యత్.
అగ్నే క్రత్వా క్రతుగుమ్రనో
యత్తే పవిత్రవర్చిషి
యత్తే పవిత్రమర్చిషి
అగ్నే వితతమంతరా.
బ్రహ్మతేన పునీమహే.
బ్రహ్మతేన పునీమహే.
ఉభాభ్యాం దేవ సవితః
పవిత్రేణ సవేన చ
పవిత్రేణ సవేన చ వైశ్వదేవీ
ఇదం బ్రహ్మ పునీమహే.
వైశ్వదేవే పునతి దేవ్యాగాత్.
పునదీదేవ్యాగాద్.
యస్యై బహ్వీస్తనవో వీతపృష్ఠా వయం
వయమనంతస్తదమాత్యేషు
వయామనంతస్తదమాత్యేషు వైశ్వానరో
గస్యాం పతయోరగీనా.
వైశ్వానరో రశ్మిభిర్మా పునాతు.
రశ్మిభిర్మా పునాతు.
వాతః ప్రాణేనే శిరోమయో భూ
ద్యావా పృథివీ పయసాపయోభిः
ద్యావా పృథివీ పయసాపయోభిः బృహద్భిः
శతావరీ యజ్ఞే మా పునీత
బృహద్భిः సవిదస్రుభిः.
సవిదస్రుభిः.
వరిశిష్ఠైర్దేవమన్మభిः.
అగ్నే దక్షయేః పునాహిమా.
అగ్నే దక్షయేః పునాహిమ येनाపో
येन దేవా అపునత తేన
येनाపో దివ్యంకసः.
దివ్యంకసः.
దివ్యేన బ్రహ్మణా.
ఇదం బ్రహ్మ
ఇదం బ్రహ్మ పునీమహే.
యః
పునీమహే.
ఋషిభిः
ఋషిభిः సమృతగం
పావమానీరధ్యేతి
సమృతకం రసం
రసం సైతం
సర్వగుం సభూతమస్నాతి.
సైతం మాతరిష్వన.
మాతరిష్వన.
పావమానీర్యో
ఋషిభిः
ఋషిభిः సమృతగం
అధ్యేతి
సమృతకం రసం
రసం
తస్మై సరస్వతి దుహే.
క్షీరగం సర్పిర్మధోదకం
క్షీరకం సర్పిర్మధోదకం
येन దేవాః పవిత్రేణ
ఆత్మానం పునతే
ఆత్మానం పునతే సదా.
తేన సహస్రధారేణ
సదా పావమాన్యః పునంతు మా.
పావమాన్యః పునంతు మా.
ప్రాజాపత్యం పవిత్రమో
సుధాధ్యామకం
సుధాధ్యామకం హిరణ్మయం
తేన బ్రహ్మవిదో వయము.
హిరణ్మయం ఇదం బ్రహ్మ పునీమహే.
ఊదం బ్రహ్మ పునీమహే.
ఇంద్రసునీతి పునాతు
సోమస్వస్యావరుణः సమీచ్యా
సోమస్వస్యావరుణः సమీచ్యా
యమో రాజా ప్రవృణాభిः పునాతు మా.
జాతవేదామోర్జం
జాతవేదామోర్జంచాపునాతు.
సాంకృతోసి విశ్వకృద్విశ్వేభ్యస్వేంద్రియేభ్యో దివ్యేభ్యः పార్థివేభ్యः.
స్వస్తి దక్షిణాకాలः.
కాలః
ఘృతాత్ పరిమండ ఇవాప్సు స్నేహः సర్వాధికः సర్వధత్తేషు సర్వः.
సచేతనశ్చైరగరే సుసత్యా ఏకో లోకాన్ గర్భవత్పాద సర్వాన్.
చేతనస్యేతేషు సత్యా గర్భవత్వాదు సర్వాన్
త్వమం యజ్ఞానాకం హోతా విశ్వేశాకం హితః
దేవేభిర్మానుశాసనే
దేవేభిర్మానుశాసనే
దేవస్య త్వా సవితుః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం.
ప్రతిగృహ్ణామి.
వరుణాయ నమః సర్వోపచారాన్ సమర్పయామి. ఓం భూః బ్రహ్మ భూర్భువస్సువరోం అద్య మయా పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ శ్రీనివాసస్వామినః దివ్య వైవాహిక మహోత్సవ కర్మ అంగం కౌతుక రక్షాధారణార్థం ఆచార్య యజమాన ఆచార్యాదీనాం యజమానానాం కౌతుక రక్షాధారణార్థం రక్షాసూత్ర దేవతారాధనం కరిష్యే.
ఓం సుజీవో హవ్యామరద
ఓం సుజీవో హవ్యామృత సుజీనాకం
సుశీనాగం సుజుగం హినామ్యధ్వరగం
సుధీనాకం సుజుకం హినోమ్యధ్వరకం సుజుభ్యః.
ఋతేన సత్యమృతసాపాయం శుచి జన్మాన శుచయః పావకాః.
సుయుజ్యः
ఓం షణ్ణో నిధత్తాం తపసోజిహర్తాం.
ఓం షణ్ణో నిధత్త స్వయప్రజ్ఞే మృదయే
స్వయంవరగ్నే మృదయే మృదాయ.
ఓం
మృదాయ.
ఓం
శేషమావాహయామి. ఓం
సహస్రశీర్షమావాహయామి.
సహస్రశీర్షమావాహయామి.
ఓం నాగరాజమావాహయామి.
అనంతమావాహయామి.
నాగరాజమావాహయామి.
రక్షాసూత్రశేషాయ నమః.
ఇదమాసనం
ఇదమాసనం
రక్షాసూత్ర నాగరాజాయ నమః.
పాద్యం సమర్పయామి.
రక్షాసూత్ర శేషాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
శేషాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
శేషాయ నమః.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
శేషాయ నమః.
ప్రోతవస్త్రోత్రీయాభరణార్థం పుణ్యపుష్పాన్ని సమర్పయామి.
శేషాయ నమః. సహస్రశీర్షాయ నమః. అనంతాయ నమః. నాగరాజాయ నమః.
శేషాయ నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి.
శేషాయ నమః.
పరిమళధూపమాగ్రాపయామి.
శేషాయ నమః.
సాక్షాత్ దీపం దర్శయామి.
శేషాయ నమః.
అర్ఘ్యం నివేదయామి.
శేషాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
శేషాయ నమః.
ఫలోపహారాన్ని నివేదయామి.
శేషాయ నమః.
పానీయం సమర్పయామి.
శేషాయ నమః.
సుదక్షిణాకం తాంబూలం సమర్పయామి.
శేషాయ నమః.
సర్వోపచారాన్ సమర్పయామి.
ఓం అనంతేశాయ విద్మహే మహాభోగాయ ధీమహి.
తన్నశేష ప్రచోదయాత్.
రక్షాసూత్ర నాగరాజాయ నమః. ఆనందకర్పూర నీరాజనాది సర్వోపచారాన్ సమర్పయామి. ఓం స్వస్తి నో మిమీతామస్వినా భగ స్వస్తి దేవ్యతిరనర్వణః.
స్వస్తి పూషా స్వస్తి
స్వస్తి పూషా అసురో దదాతన స్వస్తి ద్యావా పృథివీ
స్వస్తయే వాయుపప్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వకరం స్వస్తయే స్వస్తియ ఆదిత్యాసో భవంతు నః.
బృహస్పతిం సర్వగరం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః.
విశ్వే దేవానో అద్య స్వస్తయే
వైశ్వానరో వసురగ్నిస్వస్తయే.
విశ్వానరోపసరగ్నస్వస్తయే
దేవా అవంత్రభవ స్వస్తయే.
స్వస్తి నో రుద్రః పాత్వంభసః.
స్వస్తి మిత్రావరుణ స్వస్తి పథ్యే రేవతి
స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృతి.
స్వస్తి పంథామనుచరేమ సూర్యా చంద్రమసా వివా.
పునర్తదాగ్రసాచారతా సంగమే మహి.
స్వస్తేనంతార్క్ష్యమరిష్టనేమిం మహద్భూతం వాయుసం దేవతానాం.
అసురగ్నేంద్రసకం సమత్సు బృహత్యశో నామ వారుహేమ.
అంభోమచమాంగిరసంగయం చ స్వస్త్యా ఆత్రేయం మనసా చ తార్క్ష్యం.
ప్రియతమాని శరణం ప్రపద్యే స్వస్తి సంధారే స్వమేన్నో అస్తు.
శుభగం శుభం శుభగం శుభం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద.
సకల సంపద రూపమదీవో. పావనములకెల్ల పావన మయము. అదివో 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 అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల apurupamu. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల apurupamu. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అదే మ్రొక్కుడు. అదే చూడుడదే మ్రొక్కుడానంద మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము.
చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావ్యూప సకల సంపద రూపమదివో, భావ్యూప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. భావ్యూప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో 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 వెంకటేశ. వెంకటేశ.